శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి నివాసంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయమందు కావలి పట్టణంలోని ఇరవై తొమ్మిదవ ward YSRCP party incharge Penuballi Ashok YSRCP పార్టీని వీడి నేడు తన సొంత గూటికి తెలుగుదేశం పార్టీకి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో YSRCP పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పెనుబల్లి అశోక్ను తెలుగుదేశం పార్టీలోనికి సాదరంగా ఆహ్వానించారు. పై కార్యక్రమంలో కావలి పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు ఇరవై తొమ్మిదవ వార్డు వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న పెనుమల్లి అశోక్ గారు మళ్ళీ సొంత గూటికి టీడీపీకి రావడం చాలా సంతోషంగా ఉంది. ఆయన సేవలను కూడా మేము పార్టీ తరఫున కూడా వినియోగించుకుంటాం. నాకు అత్యంత ఆప్తుడు, నా స్నేహితుడు, నా సోదరుడు పెనుమల్లి అశోక్ ఇవాళ పార్టీలో రావడం నాకు అంత సంతోషంగా ఉందని తెలియజేస్తా ఉన్నాను.
ఈ రోజున కావలి పట్టణంలో మన శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క సారథ్యంలో కావలి నియోజకవర్గం అభివృద్ధి పదంలో దూసుకుపోతున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఈ రోజున వారు చేస్తున్నటువంటి అభివృద్ధి, వారి యొక్క నీతి నిజాయితీని గుర్తించి మన పాత మిత్రుడు, మాకు చిరకాల మిత్రుడైనటువంటి యువ నాయకుడు పెనుమల్లి అశోక్ గారు ఈ రోజున పార్టీలోకి చేరడం మా అందరికీ కూడా చాలా సంతోషకరం. వారి సేవల్ని పార్టీకి పూర్తిగా వినియోగించుకుంటాం. వారి యొక్క సేవలతో పార్టీని ఇరవై తొమ్మిదో వార్డు మాత్రమే కాకుండా కావలి పట్టణం మొత్తం బీసీ నాయకుడిగా ఇతని సేవలను గుర్తించుకొని ఇతను చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రజల మధ్యలోకి తీసుకొని వెళ్ళాడో ఆ కార్యక్రమాలన్నిటికీ కూడా తెలుగుదేశం పార్టీ మద్దతుగా ఉంటూ ఈ రోజు చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలలో తనకు కూడా తన వంతు పాత్ర మేము ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా పార్టీలోకి వచ్చినటువంటి పెనుమల్లి అశోక్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ రోజున కావలి పట్టణంలోని ఇరవై తొమ్మిదవ వార్డుకు సంబంధించినటువంటి నాయకులు పెనుమల్లి అశోక్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో యువనాయకుడి యొక్క ఆలోచనలతో ఆకర్షితులై ఈరోజు వారు చేసేటువంటి అభివృద్ధికి తను కూడా తోడు ఉండాలని, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి అభివృద్ధి పథకాలకి తన వంతుగా తాను కూడా పార్టీకి సేవ చేయాలని ఈ రోజున వైసీపీని వీడి ఈ రోజున వారు తెలుగుదేశంలోకి వచ్చినందుకు తెలుగుదేశం నాయకులందరూ కూడా ఈరోజు వారిని స్వాగతంగా సాదరంగా ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి తెలుగుదేశం కండువను కప్పి తెలుగుదేశం కుటుంబ సభ్యుడిగా వారిని ఈ రోజున మేము చేర్చుకున్నాం. నేటి నుంచి వాళ్ళు కుటుంబ సభ్యుడిగా తెలుగుదేశం కార్యక్రమాలు అన్నింటిలో కూడా పాల్గొంటూ రాష్ట్ర అభివృద్ధికి చే చంద్రబాబు నాయుడు గారికి చేయూతనిస్తూ కావలి తెలుగుదేశం పార్టీలో ఒక బీసీ నాయకుడిగా ప్రజలందరూ మన్ననలు పొందినటువంటి వ్యక్తిగా ఈ రోజున కావలిలో చాలామందికి సుపరిచితుడిగా పేదలకు సేవ చేస్తూ నిరంతరం కూడా తాను సేవ చేస్తున్నటువంటి వ్యక్తి, అందరికీ కూడా అనుకూలమైన వ్యక్తి కాబట్టే, ఎటువంటి కల్మషం లేనటువంటి వ్యక్తి కాబట్టి ఈరోజు మేము తెలుగుదేశం పార్టీలోకి వారిని కూడా సాదరంగా ఆహ్వానించడం జరిగింది. వారి నాయకత్వంలో కూడా తెలుగుదేశం పార్టీ ఇంకా బలాన్ని తీసుకుంటుందని, మా నాయకులు ఆలోచనలు తగ్గట్టు వారు కూడా పార్టీలో పనిచేస్తారని వారిని స్వాగతిస్తున్నాం. ధన్యవాదాలు.
ఇప్పుడు మనకి.